ఆరు నెలల్లోనే మన బిల్డింగ్ యొక్క ప్రోగ్రెస్ మీరు గమనించవచ్చు. అది వారి యొక్క చిత్తశుద్ధికి నిదర్శనం. వారికి చిత్తశుద్ధికి, మన పట్ల ఉన్నటువంటి ప్రేమానురాగాలకి మన తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా ఇంకా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఏమిటంటే సార్, మా కళాశాల లోపల ముఖ్యంగా హాస్టల్ వసతి అనేది లేకపోవటం వల్ల చాలా దూరం నుంచి పిల్లలు రావటం ఇక్కడ పెద్ద ఇబ్బందిగా మారింది సార్. మన కళాశాల ప్రిన్సెస్లో ఒక ఎకరం స్థలం ఆల్రెడీ అలొకేషన్ అయింది హాస్టల్ కోసం. కానీ బిల్డింగ్ లేకపోవటం వల్ల బయట నడిచి రావటం చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. ఆ విషయాన్ని గమనించి తమరు పెద్ద మనసుతో ఒక హాస్టల్ బిల్డింగ్ కనుక ఇక్కడ ఏర్పాటు చేస్తే డిగ్రీ కాలేజీకి, జూనియర్ కాలేజీకి ఇద్దరికి కలిపి బాలికలకు వరకు హాస్టల్ వసతిని ఏర్పాటు చేయాల్సిందిగా మా కళాశాల విద్యార్థుల తరఫున కోరుతున్నాం సార్. చప్పట్లు గట్టిగా కావాల్సిన హాస్టల్ కావాల్సిన వాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇంకొక చిన్న విన్నపం సార్, ఇక్కడ బస్ స్టాండ్కి బస్సులన్నీ వస్తుంటాయి కానీ పాత బస్ స్టాండ్కి వస్తాయి సార్. మూడు కిలోమీటర్ల దూరం ఉంది దగ్గర దగ్గర సార్. మూడు కిలోమీటర్ల దూరం నుంచి చప్పట్లు గట్టిగా కొట్టాలి. విద్యార్థులు మూడు కిలోమీటర్ల దూరం నుంచి నడిచి రావడానికి ఏ తల్లిదండ్రి కూడా సుముఖంగా లేరు సార్. కాబట్టి బస్సులు కొత్త బస్ స్టాండ్కి రావటం అనేటటువంటిది చిన్న ప్రయత్నం సార్. మీరు ఒక్కసారి డిఎం గారికి చెప్తే బస్సులు కొత్త బస్ స్టాండ్ వరకు వచ్చినట్టయితే అది ఆ విషయంలో పిల్లలకి చాలా కన్వీనియంట్గా ఉంటుంది సార్. అదేవిధంగా ఈ బస్సు రూట్లు కూడా కొన్నింటి విషయాల్లో మ్యాచింగ్ చేయాల్సిన అవసరం ఉంది సార్. అది ఏంటంటే మఠంపల్లి నుంచి తర్వాత ఈ సూర్యాపేట నుంచి కోదాడ వెళ్ళే బస్సు వయా మునగాల, గణపవరం, కీతవారిగూడెం మించి ఒకటి, ఇట్లా కొన్ని మ్యాచింగ్లు మేము డిఎం గారికి చెప్తాం సార్. అవి టయానికి మన హుజూర్నగర్కి వచ్చే విధంగా ఉంటే అక్కడి ప్రజలకు కన్వీనియంట్గా ఉంటుంది. కొన్ని బస్సు లేని ఊర్లు మా విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది సార్. మీరు పెద్ద మనసుతో డిఎం గారికి ఒక మాట చెప్పి మాకు ఈ బస్ ఫెసిలిటీ ఒకటి, హాస్టల్ ఫెసిలిటీ ఒకటి కల్పించగలరని విన్నపం సార్. తర్వాత మా కాలేజ్ తరఫున లాస్ట్ సార్ ఒకటి ఏంటంటే మనకి నాలుగు సంవత్సరాల క్రితం ఇద్దరు అటెండర్లు రిటైర్ అయిన తర్వాత ఒక్క అటెండర్ కూడా లేకపోవటం వల్ల మా స్టాఫే బెల్ కొట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది సార్. పిల్లల్ని కూడా ఉపయోగించుకుంటున్నాం. దీనికి ఉన్న మార్గం మీకు గతంలో తెలియజేస్తే సోర్స్ ఏంటని మీరు అడిగారు సార్. ఆ సోర్స్ విషయంలో సోర్స్ విషయంలో పక్క ఆఫీసుల్లో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ సిబ్బందిని ఎవరినైనా ఒక్కళ్ళని లేదా ఇద్దరిని డిప్యుటేషన్ ఇప్పించాలి సార్. కలెక్టర్ గారికి మీరు ఒక మాట చెప్పినట్టయితే అది డిప్యుటేషన్ అవుతుంది సార్. ఈ చిన్న విషయాలను మూడింటి కూడా మీరు పెద్ద మనసుతో మాకు సహకరించి మా పిల్లలని సమస్య లేకుండా చూస్తారని తెలియజేస్తూ, మన ప్రభుత్వం ఫ్రీ బుక్స్ ఇస్తుంది అనేటటువంటి ఫ్రీ బుక్స్ ఇస్తుంది సార్. దానికి సింబాలిక్గా ఒక్కళ్ళు.